అంతర్జాతీయ సువార్తకులు పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణంలోని మృతిపై ప్రభుత్వం సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని ఐద్వా వ్యవస్థాపకులు దళిత సంఘం ఐక్యవేదిక చైర్మన్ గొల్లమూడి రాజసుందర్బాబు డిమాండ్ చేశారు. పాస్టర్ మరణంపై ప్రభుత్వం స్పందించాలని కోరుతూ బుధవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట దళిత సంఘం ప్రతినిధులతో కలిసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
నిందితులను అరెస్ట్ చేయాలి, నిందితులను అరెస్ట్ చేయాలి, ప్రవీణ్ హంతకులను అరెస్ట్ చేయాలి, ప్రవీణ్ హంతకులను అరెస్ట్ చేయాలి, ప్రవీణ్ హంతకులను అరెస్ట్ చేయాలి, ప్రవీణ్ హంతకులను అరెస్ట్ చేయాలి. ఖండించండి ముస్లిం క్రైస్తవులపై, ఖండించండి ముస్లిం క్రైస్తవులపైన దాడులను. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
నా పేరు పాస్టర్ ఆర్మళ్ళ మార్కు, క్రైస్తవ సంఘాల నాయకుల యొక్క అధ్యక్షతలో నేను కొనసాగుతున్నాను. ఈరోజు ఈ యొక్క ప్రార్థన నిరాహార దీక్ష కమిటీ గోళ్ళమూడి రాజేంద్ర సింగ్ గారు, రత్నశ్రీ మేడం గారు, మద్దు మరి వీరంతా మేమంతా కలిసి గుంటూరు జిల్లా అనేక క్రైస్తవ సంఘ నాయకులు క్రైస్తవులుగా కలిసి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ గారు వారి యొక్క హత్య విషయంలో ఎంతో మేము చింతిస్తున్నాము, బాధపడుతున్నాము. ఎందుకంటే ప్రభుత్వం మా ఎడల చిత్తశుద్ధితో మాకు న్యాయం జరిగిద్దని ఎంతో ఆశించాము. కానీ క్రైస్తవులకి ఒక అవమానకరమైన మాటను వారు తెలియజేశారు. ఏంటంటే క్రైస్తవ మత పెద్దగా మేము ఆయన ఎంతో గౌరవిస్తూ, మేము ప్రేమిస్తూ, ఒక గొప్ప జ్ఞానవంతుని ఒక తాగుబోతుగా చిత్రీకరించి ప్రజల్లో క్రైస్తవ మా క్రైస్తవుల యొక్క మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తులుగా ఉన్నారు. ఈరోజు మేము మరి ప్రభుత్వాన్ని న్యాయం చేయమని అడిగినప్పుడు అది హత్యని చిత్రీకరించి దొంగ ప్రవీణ్ని మరి చిత్రీకరించి ఆయన్ని ముందుకు తీసుకొని వెళ్తా మేము.
గుంటూరు పట్టణం గుంటూరు కలెక్టరేట్ ఎదుట క్రైస్తవుల రిలే నిరాహార ప్రార్థనా దీక్షలు మొదలుపెట్టాం. దానికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంతర్జాతీయ సువార్థికుడు చంపబడ్డాడు. అయితే చంపబడింది హత్యగా కాకుండా దాన్ని ప్రమాదవశాత్తు చనిపోయాడని చెప్పి చిత్రీకరిస్తున్నారు. రెండు బలమైన కారణాలు ఉన్నాయి ఆయన చంపడానికి. ఒకటి ఏంటంటే ఆయన తన సొంత సంపాదనతో ఏడు దేశాల్లో ఏడు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతో దేశంలో క్రైస్తవ సువార్త వ్యాప్తికి కృషి చేస్తున్నాడు. అనేక మంది ఆదల్ని, ఆ అనాథల్ని ఆయన ఆదరిస్తున్నాడు. ఎక్కడికి పోయినా సువార్త కూటాలకి ఆయన మోటార్ బైక్ మీదే వెళ్తూ ఉంటారు. ఆయన చేస్తున్న కృషి వల్ల క్రైస్తవ మతం పట్ల కోట్ల మంది ఈ దేశంలో, భారతదేశంలో ఉన్న ముప్పై రాష్ట్రాల్లో కూడా ఆకర్షితులవుతున్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పదహారు రాష్ట్రాల్లో మత మార్పిడి వ్యతిరేక చట్టం అనేది ఒకటి.